పదేళ్లు కేంద్ర రాష్ట్ర సర్కారులను ఏలిన భారాస భాజపా సింగరేణి కార్మికులకు ఏం చేయలేదని మంత్రి శ్రీధర్ బాబు విమర్శించారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సింగరేణి కాలరీస్ ఉపరితల గని గేట్ మీటింగ్లో పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణకు మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నారు. సింగరేణి కార్మికుల సొంతింటి కల సాకారం చేస్తామని హామీ ఇచ్చారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కార్మికుల ఆదాయ పన్ను స్లాబ్ సవరిస్తామని భరోసా ఇచ్చారు. సింగరేణి ప్రాంతంలో అనుబంధ పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగులకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తామన్నారు. వచ్చే ఐదేళ్లలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాక గ్యారంటీలన్నీ అమలు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.
మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు వారికి, బీజేపీ వారికి లేదు, బీఆర్ఎస్ పార్టీకి లేదు. అసలు నైతికంగా అడగడానికి నేను ఇది చేసినాయా, ఇది ఎందుకు చేస్తలేవని అడగాలి. ఆర్థిక వ్యవస్థను కంపు పట్టించి, భ్రష్టు పట్టించి, ఏది రంగం చూసుకున్నా అన్నింటిలో అప్పులు తీసుకొచ్చి దాన్ని సరిచేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రజా శ్రేయస్సు గురించి ఈ రోజు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతాం. మేము ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేసిన తర్వాతనే ఐదు సంవత్సరాలకి తిరిగి ఇదే వేదిక ద్వారా మీ దగ్గరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేను వచ్చి అడిగే ఓటు పరంగా అడుగుతా. అది ధైర్యంతో కాంగ్రెస్ పార్టీ కార్మిక సింగరేణి కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించి మీరు ఉత్పత్తి పెంచుతూ అత్యధిక ఉత్పాదక తీసిన ఘనత ఈ సంవత్సరం మొన్న చేసిండ్రు. ప్రధానంగా మొదట కార్మిక సోదరులకు శుభాకాంక్షలు.